Hi friends, welcome back to my channel village boys triple zero. Friends, ఈరోజు ఏంటంటే వేప గింజల చింతపూలు పచ్చడి చేద్దామండి ఫ్రెండ్స్. ముందుగా మనకు పండిన వేప గింజలను తీసుకోవాలి ఫ్రెండ్స్. పసుపుగా పండిన వేప గింజలు అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే ఫ్రెండ్స్ పచ్చడి అయితే బాగుంటుంది. నేనైతే చూస్తున్నాను, అయితే పండిన లేదు ఫ్రెండ్స్. ఎక్కడో కొంచెం కొంచెం పండినాయి ఫ్రెండ్స్. చూడండి, ఎక్కడో కొన్ని కొన్ని పండినాయి, తీసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి ఫ్రెండ్స్. తర్వాత వచ్చి చింతపూలు తీసుకోవాలి ఫ్రెండ్స్. చింతపూలు అయితే చాలా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఎన్ని చింతపూలు తీసుకుంటే అంత బాగుంటుంది ఫ్రెండ్స్. చింతపూలు అంతా తీసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే చాలా చాలా పెరుకుతున్నాను ఫ్రెండ్స్ చింతపూలు. చూడండి ఎంత బాగున్నాయి చింతపూలు, చాలా చాలా పెరుకుతున్నాను. చింతపూలు వేస్తేనే ఫ్రెండ్స్ బాగుండేది పచ్చడి. చింతపూలు చూడండి ఎంత బాగుందో చింతపూలు. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎలా వస్తుందో ఏమో చూడాలి ఫ్రెండ్స్. వేప గింజలు చింతపూలు ఇంకా తీసుకెళ్ళి ఇంకా మనము దంచుకోవడమే ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. ముందుగా మనం బండ బాగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. కడుక్కున్న తర్వాత ముందుగా మనం చింతపూలు వేసి దంచుకోవాలి ఫ్రెండ్స్. ఎంతంటే నున్నగా బాగా దంచుకోవాలి ఫ్రెండ్స్. దంచుకున్న మనం నీళ్ళు వేయకూడదు ఫ్రెండ్స్, అలానే దంచుకోవాలి. పొడి మాదిరితో చేసుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే మనకు బాగుంటుంది. నీళ్ళు వేసినామంటే మళ్ళీ ఎంత బాగోదు ఫ్రెండ్స్. నేను అలానే దంచుతున్నాను, ఒకసారి చూడండి. నెక్స్ట్ కారం వేయాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ కొంచెం కారం వేయాలి. నెక్స్ట్ వచ్చి సాల్ట్ వేయాలి, తగినంత వేసుకోండి. మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ. నేనైతే కొంచెం వేసాను ఫ్రెండ్స్. నెక్స్ట్ బాగా రుబ్బాలి ఫ్రెండ్స్. రుబ్బిన తర్వాత ఈ వేప గింజలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి లోపల నుండి గుజ్జు తీసుకోవాలి ఫ్రెండ్స్. పైన పైనుండి పొట్టు తీసేయాలి ఫ్రెండ్స్, అప్పుడే మనకు బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా అన్నీ తీసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే మనకు అంతా బాగుంటుంది ఫ్రెండ్స్. అంతా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా అనిపించిందో ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తర్వాత ఇవన్నీ బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. నాకైతే చికెన్ పకోడా గుర్తుకొస్తుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. రెడ్గా ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. నేను ఒక ఆకులో తీసుకొని తీసుకొని టేస్ట్ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. నేను ఒకసారి టేస్ట్ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు ట్రై చేయండి, నాకైతే బాగా అనిపించింది ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.